మందిరం ఎక్కడ కట్టారు? మందిరం ఎప్పుడు కట్టారు? మందిరం ఎలా కట్టారు? మందిరం ఎవరు కట్టారు? వచ్చే ఆదివారం అద్భుతమైన సందేశం దృశ్యాలతో సహా మీ ముందుకు తీసుకురాబోతున్నా. ఎన్నడూ కని విని ఎరుగని రీతిలో అద్భుతమైన సందేశం, అద్భుతమైనటువంటి దృశ్యంతో కూడినటువంటి వర్తమానాన్ని మీరు వినండి. మీతో పాటు మీ బంధువులను, స్నేహితులను కూడా తప్పక వచ్చే ఆదివారం తీసుకురండి. వచ్చే ఆదివారం మర్చిపోకండి. మూడో ఆదివారం కనుక ప్రభురాత్రి భోజనం ఉంది కనుక రొట్టె విరుచుట, ద్రాక్షరసము సేవించుట మనందరికీ ఇవ్వబడిన నిబంధన గనుక సిద్ధపడి రావాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుతున్నాను.
నంబూర్ కల్వరి టెంపుల్లో ఉదయం 6 గంటలకు మొదటి ఆరాధన, రెండో ఆరాధన 10 గంటలకు, మూడవ ఆరాధన సాయంత్రం 6 గంటలకు.
మన Calvary Temple లో జరుగుతున్న ఆరాధనకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ మీ రాక కొరకు ఎదురు చూసే మీ కాపరి సతీష్ కుమార్.
Nambur